శ్రీ మాత్రే నమః. కనకదుర్గాదేవి దేవాలయం, బుడ్డప్ప నగర్, అనంతపురం. గత 8 సంవత్సరాలుగా అమ్మవారికి ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా చండీయాగ మహోత్సవం కూడా ఉంది. సప్తమి నాడు కలశారాధన, మంటపారాధన, గణపతి పూజ, పుణ్యాహవాచనం, నవగ్రహ పూజ. అష్టమి నాడు మహాచండీయాగము, పూర్ణాహుతి. ఆ తర్వాత దశమి నాడు ఉదయం అమ్మవారికి స్వామివారికి కళ్యాణము, అన్నదాన కార్యక్రమము, మిగిలిన కార్యక్రమాలన్నీ జరుగును. ప్రతిరోజు కూడా సాయంకాలం 6:30 లలితా సహస్రనామార్చన జరుగును. తదనంతరం తీర్థప్రసాద వినియోగము, మహామంగళహారతి జరుగును. కావున భక్తాదులందరూ కూడా అమ్మవారి కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనం. Collector office back side, Buddappa Nagar, water tank. Mahamaya మహాసత్వ మహాశక్తిర్మహార్ది మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి పదారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూపాచ కరణీ సుబంతి తేజసాత్మిక సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోత్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్ష వదనా సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట చరణి వర్ణాశ్రమ విదాయిని జాజ్ఞారూప నిగమా పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీ కృతపాదాబ్జదూలిక ఆలయా కౌలమార్గ తత్పర సేవిత కుమార గణనాథాంబా తుష్టి పుష్టిర్మతిర్ద్యుతిః శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయనా లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రో శోభనా సురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణావదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృధ రాగిణీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాదిధరార్ధ సంస్థిత కాలరాత్ర్యాదిశక్తి గౌర్దా స్నిగ్ధౌదన ప్రియా మహావీరేంద్ర వరదా రాకిన్యంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత ఢామర్యాదిభిరావృత రక్తవర్ణా మాంసనిష్ఠా గుడాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగదా చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాత్రిగర్భిత మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత నద్యన్నాసక్త హృదయా డాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢా పంచవక్త్రా సంస్థిత అంకుశాది ప్రహరణా వరదాది నిషేవిత ఉద్గోదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణా షడానన మజ్జా సంస్థ హంసవతి.
10 ఏళ్ళు అయింది అంతే కదా. సంవత్సరాలుగా పోరాడుతుంటే 5-6 ఏళ్లలో ఈ గుడి ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది. తర్వాత ఇక్కడ అమ్మవారికి చాలా మహిమాన్వితమైన పూజలు అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ 9 శుక్రవారాలు కానీ 9 మంగళవారాలు కానీ ఏ భక్తుడైతే తిరుగుతాడో అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ లలిత సహస్రనామావళి ప్రతిరోజు జరుగుతాయి. ప్రతిరోజు లలిత సహస్రనామాలు జరుగుతాయి ఇక్కడ. కాబట్టి చాలా మందికి తెలీదు, మీకు తెలిసిన వాళ్ళకు దుర్గమ్మ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ అమ్మవారిని మొక్కుకొని ఆమె ఆశీస్సులు తీసుకోండి. ఈ దసరా బ్రహ్మోత్సవాలు 10 రోజులు ఇక్కడ వైభవంగా జరుగుతాయి. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా, కనక దుర్గాయ నమః. శ్రీ దుర్గా, జై దుర్గా, కనక దుర్గాయ నమః. శ్రీ దుర్గా, జై దుర్గా, కనక దుర్గాయ నమః. శ్రీ దుర్గా. నమస్కారం పెట్టండి అందరూ. జై దుర్గా, కనక దుర్గాయ నమః.